నీ ఫిలాసఫీ బాగుంది యాక్చువల్గా. అంటే పాజిటివ్ యాటిట్యూడ్ అంతే, దాన్ని మించింది లేదు కదా ఈ ప్రపంచంలో.
అంతే అంతే కదా sir. Anything sir, we have to always take anything in positive.
అది నీకు ఆ ఎక్స్పీరియన్స్ ఎన్నాళ్ళు నిన్ను హాంట్ చేసింది శ్రీనివాస్? ఇప్పుడు మీరు మీరు నా మాతో మాట్లాడకపోవచ్చు, మాకు చెప్పకపోవచ్చు, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని అడగకపోవచ్చు, అడిగినా మీరు చెప్పడానికి ఇష్టపడకపోవచ్చు, బట్ స్టిల్ ఒక ఒక ఇప్పుడు మన అల్లుడు సీన్ గురించి ఇందాక నువ్వు దాన్ని బాగా డెస్పర్ చేసావు, డిఫైన్ చేసావు నువ్వు బాగా.
A sir A
ఆ ఫీల్ కొంతవరకు కొన్నాళ్ళ పాటు ఆ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది, ఎంత కాదన్నా కూడా.
అవును డెఫినెట్గా.
అది ఆ ఫీల్ ఎప్పుడు పోయింది నీకు? అమ్మ మనం పొరపాటు చేసాం, మన మీద పొరపాటు జరిగింది అన్నది ఒక ఎదిగాక ఒక మెచ్యూర్డ్ ఫీలింగ్ వస్తుంది.
అంటే సార్ నిజం చెప్పాలంటే మీరు మాకు యాక్చువల్లీ సినిమా రిలీజ్ అయిన వన్ మంత్కి రభస రిలీజ్ అయింది. So I know something was going wrong in house sir. అందుకే వన్ అండ్ హాఫ్ ఇయర్ సినిమాలు చేయలేదు నేను అల్లుడు సీన్ అయిపోయాక. So one and half year I didn't do movies. So ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవుతున్నాయని తెలుసు. సో యాజ్ ఎ సన్గా నేను స్ట్రాంగ్గా కాన్ఫిడెంట్గా ఉంటాం ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. నేను ఆ టైంలో everybody were looking up to me.
Correct.
నా ఎనర్జీ లెవెల్ గురించి, నేను ఎలా బిహేవ్ చేస్తాను, నేను ఎలా ఉంటాను అనే దాన్ని బట్టి, నా ఎనర్జీ బట్టి మా ఇంట్లో అందరూ ఉండేవాళ్ళు. సో నాకు ఆ టైంలోనే ఏంటంటే మెచ్యూరిటీ లెవెల్స్ ఎక్కువ ఉండవు, I don't know. So నేను చాలా స్ట్రాంగ్ ఇండివిజువల్గా ప్రొజెక్ట్ చేసేవాడిని. ఏం కాదు, we'll see it, what comes our way we'll see it అన్నట్టుగా ఉండేవాడిని.
Correct.
So that మాహోల్ was different. So by the time I realize anything, I just wanted to be confident, I wanted to be strong individual.
అదొక్కటే నీ దగ్గర ఉన్న చాయిస్.
అంతే, అదొకటే ఉన్న choice. So we have to be just be strong and happy. దా దాన్ని బట్టే మా ఫాదర్ హ్యాపీగా ఉంటారు, మా మదర్ హ్యాపీగా ఉంటారు, నా తమ్ముడు హ్యాపీగా ఉంటాడు, మా నాన్నమ్మ హ్యాపీగా ఉంటారు. ఇలాంటి అన్ని ఆస్పెక్ట్స్ పెట్టుకున్నాడు
కరెక్ట్. అండ్ నువ్వు అందరి గురించి ఆలోచిస్తున్నావు. అది ఇప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో మీ నాన్నమ్మ గారు ఉన్నారు, తమ్ముడు ఉన్నాడు, mother, father.
అందరు సార్, మా తాతయ్య గారు, అమ్మమ్మ అందరూ.
So nice, really so nice, so nice, something very pleasant to listen to. ఈ ఈ వారసత్వం అన్న పాయింట్ ఉంది చూసావా? అంటే మీ ఫాదర్ నిర్మాత.
అదే సార్, అదే అంటారు చాలా మంది. సార్ ఫాదర్ నిర్మాత ఓకే సార్, కానీ మా ఫాదర్ స్టార్ కాదు. సో చాలా డిఫరెన్స్ ఉంటుంది సార్. స్టార్ అంటే వాళ్ళకు సర్టన్ ఫ్యాన్ బేస్ అన్ని ఉంటాయి. ఇక్కడ మా ఫాదర్ ప్రొడ్యూసర్ అయినా ప్రతి ఒక్కళ్ళని నేను సంపాదించుకోవాలి. ఇప్పుడు మీ దగ్గర గుడ్ will నేను సంపాదించుకోవాలి, నా కష్టంతోనే సంపాదించుకోగలుగుతా, నా సినిమాల ద్వారా నేను మిమ్మల్ని సంపాదించుకోగలుగుతా తప్పించి నాకేం ఫ్యాండమో స్టార్డమో లేదు.
కరెక్ట్.
There is lot of difference sir. నేను ఒక స్టార్ కొడుకును అనుకోండి, ఆయనకు ఆల్రెడీ ఒక ఫ్యాన్ బేస్ ఉంటుంది. సో ఆ ఫ్యాన్స్ అందరూ మనకు ఆటోమేటిక్గా మన బ్యాగ్ మనకు రిఫ్లెక్ట్ అవుతుంది ఎంతో కొంత.
అదే ఇప్పుడు
బట్ మనకు అది కాదు కదా సార్. మనది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు మన సినిమా చూసి అరే కుర్రాడు బాగా చేశారు అనేది నేను సంపాదించుకోవాలి.
సంపాదించుకున్నావా?
అది సంపాదించుకోవడం హ్యాపీనెస్ సార్. ఇప్పుడు అల్లుడు సీన్ అప్పటి నుంచే అది సంపాదించుకున్నాను సార్. ఫస్ట్ సినిమా నుంచి నన్ను ఎప్పుడు నన్ను సీను మనలో ఒకటి అని చెప్పి నన్ను ఓన్ చేసేసుకున్నారు.
అవును, అది జరిగిందిలే. సినిమా సినిమా మిస్ఫైర్ అయినా నువ్వు మిస్ఫైర్ అవ్వలేదు.
నేను మిస్ఫైర్ అవ్వలేదు sir. Alludu Seenu super hit sir. Alludu Seenu sir ఒకటి చెప్తాను సార్,
Were you financially comfortable with that?
Sir అదే సార్, ఫైనాన్షియల్ కంఫర్టబుల్ నాకు మా ఫాదర్ కదా. మా ఫాదర్ కాకుండా ఇంకెవ్వరు ఆ సినిమాకి లాస్ అవ్వలేదు కదా. ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లు నుంచి అందరికి ఎక్స్ట్రా ఎగ్జిబిటర్స్, ఆ సినిమాలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కళ్ళు ప్రాఫిట్ చేసుకున్నారు సార్. ఆ సినిమాలో పనిచేసిన వాళ్ళ దగ్గర నుంచి each and every person made profits sir. ఒక డెబ్యూటెంట్కి ఆ రోజుల్లో ఆ కలెక్షన్ రావడం అనేది అమేజింగ్ సార్. చాలా ఎక్స్ట్రాడినరీ కలెక్షన్స్ అవి. Nobody can beat it. మీరు ఏమన్నా అనుకోండి. జయజానకి నాయకు కూడా ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరు very happy sir, except Ravinder Reddy గారు. సో రవీందర్ రెడ్డి గారు నాకు మా ఫ్యామిలీ ఫ్రెండ్ లానే ఆయన. సో ఆయన నేను ఏదో సినిమా చేసి పెడతా, ఎప్పుడు కూడా మేము సినిమా చేస్తాం ఆయనకి. ఆయన చాలా ప్యాషనెట్ వ్యక్తి. ఆయన నన్ను నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు.
అవును.
ఆయన నమ్మి నన్ను బోయపాటి గారు నమ్మే కదా ఆ సినిమాకి అంత బడ్జెట్ పెట్టారు. డెఫినెట్ బోయపాటి గారు సపోర్ట్ ఉందని చెప్పి ఆ బడ్జెట్ పెట్టారు. ఎవరికైనా ఈ రోజు అంతే కదా, సినిమా అనేది అందరు సపోర్ట్ ఉందని చెప్తే సినిమా బడ్జెట్ పెడతాం కానీ ఒకళ్ళు నమ్మి ఎవరు సినిమా పెట్టరు సార్.
ఎవరు పెట్టరు,
ఎవ్వరు పెట్టరు, ఎప్పుడు జరగదు అది. ఏదో ఒక మంచి కథ ఉండాలి, ఏదో సమ్ ఎక్స్ ఫ్యాక్టర్ ఉండాలి, ఒక మంచి కథ అయినా ఉండాలి, ఒక మంచి డైరెక్టర్ ఉండాలి, మంచి కాస్ట్ ఉండాలి, మంచి టెక్నీషియన్స్ అయినా ఉండాలి. ఇవన్నీ ఏదో ఫ్యాక్టర్స్ కుదిరితేనే సినిమా.
కరెక్ట్.
ఒక్కడి సత్తా ఒకరితో సినిమా కాదు సార్. గొప్ప గొప్ప స్టార్స్ కూడా స్టార్ డైరెక్టర్స్ తో పనిచేసినప్పుడు హిట్లు వచ్చినాయి అప్పట్లో. కాకపోతే ఏంటంటే స్టార్ డైరెక్టర్స్ మళ్ళా రెండు మూడేళ్ళకి ఒక సినిమా తీసేవాళ్ళు కాదు. అప్పుడు ఏ హీరో కాదు ఆ హీరో సినిమాలు చేసేవాళ్ళు.
అవును అవును.
హ్యాపీగా బోల్డ్ సినిమాలు వచ్చాయి, అందరు హ్యాపీగా ఉండేవాళ్ళు.
అంటే అందరి కెరీర్ కి నీ కెరీర్ కి చిన్న తేడా ఏంటంటే, నువ్వు మొదట బిగినింగ్ నుంచే, అది మరి మంచో అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నువ్వు పెద్ద పెద్ద కొండలను మోసావు బిగినింగ్ నుంచే. ఏదో లైట్ వేల్లో వదలడం, ఎంత ఈ గుర్రం ఎక్కడి వరకు పరిగెడుతుందో చూడడం, ఆ పర్లేదైతే ఇంకొంచెం వదలొచ్చు ఈ గుర్రాన్ని, ఇంకొంచెం ముందుకు వదలొచ్చు అన్న క్యాల్కులేషన్ లేకుండా మొదటే నీ మీద ఇంత కొండ పెట్టి దాని మీద మళ్ళీ జై జానకి జానకి మళ్ళీ ఇంకో పెద్ద కొండ కదా, కొండలు మోసిన
అంటే బెల్లం కొండ కదా సార్, కొండలు మోయడం అనేది హనుమంతు లక్షణాలు అంటారు కదా, కొండలు కొండలు మోయడం అనేది సార్.
బెల్లం కొండ అదే
అదేంటంటే సార్, అదేంటంటే బట్ అంత నేను అంత యంగ్ ఏజ్ లోనే అంత కొండలు మోసాను కాబట్టే ఇప్పుడు నాకు maybe I understand cinema much better, easier. Maybe నేర్చుకునే లోపల మళ్ళీ నా నలభై వచ్చేదేమో. మీకు అర్థమైందా సార్?
అర్థమైంది.
ఎందుకంటే ఇదంతా నేర్చుకొని తెలుసుకునే లోపటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేస్తే ఇంకా అప్పుడు మనం తెలుసుకునే లోపటే నేర్చుకోలేడా.
తెలుసుకుని నేర్చుకునే ఉపయోగం ఏంటి కదా? ఉపయోగం ఏంటి?
ఇప్పుడు నేను నేను ఇండస్ట్రీ అండి, నాకు ఇంకా ఇంకా ఏం నేర్చుకోవాలనిపిస్తుంది సార్ నాకు.
ఈలోగా నీ కొడుకు వచ్చేస్తాడు
అది అవుతుంది ఒకటి. బట్ I'm saying ఇప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడే నేను ఇంకా ఏం నేర్చుకోవాలనిపిస్తుంది సార్. ఇప్పుడు నేను ఇంకా ఇండస్ట్రీ సముద్రంలో ఫీల్ అవుతుంటా
కదా. మరి ఎప్పుడైనా ఎవరికైనా అంతే కదా.
యా, అది ఇంకా ఇంకా చాలా ఇదాలు అనిపిస్తుంది, ఇంకా చాలా గొప్ప కథలు చెప్పాలని ఉంది.
అవును,
ఇప్పుడు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని ఉంది.
నీకు అసలు బేసిక్ గా ఏ జానర్ అంటే ఇష్టం? నువ్వు నిన్ను బాగా నేను ప్రెజెంట్ చేసుకోగలను, లేకపోతే నేను I will be so good in this genre అనేది చేస్తాం అన్ని వచ్చిన తర్వాత.
అసలు నాకు అది లేదు సార్. నాకు నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఎప్పుడు అది ఉండదు సార్. ఆడియన్స్ కానీ థియేటర్ తీసుకొచ్చి సినిమాలు చేయాలని ఇష్టం సార్.
ఓకే,
థియేటర్ సినిమా ఆడియన్స్ మటుకు విజువల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వాలి.
కాదు, నువ్వు ఇందాక చిరంజీవి గారి గురించి నువ్వే చెప్పావు.
అవును,
ఓ స్వయం కృషి, ఒక రుద్రవీణ, ఒక జగదేకుడు అతిలోక సుందరి, ఒక ఆపద్బాంధవుడు, ఈ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్.
అవును అంటే సార్ అప్పుడు జనరేషన్ అప్పుడు ఏమైందంటే సార్, థియేటర్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేవాళ్ళు. అప్పుడు వేరే సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లేదు సార్ ఆడియన్స్కి. ఇప్పుడు మన ఫోన్లో చాలా ఎంటర్టైన్మెంట్ సోర్స్లు ఉన్నాయి. సార్ వాళ్ళు చేసిన టైం అప్పుడు ఏంటంటే చక్కగా సార్ వాళ్ళు నలుగురు స్టార్స్ ఉండేవాళ్ళు, చక్కగా మూడు నెలలకు ఒక సినిమా వచ్చేది ఒక్కొక్క స్టార్ నుంచి. హ్యాపీ ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి ఒక హండ్రెడ్ డేస్ రన్ చూసేవాళ్ళం. ఎందుకు నేను ఇండస్ట్రీ ఉన్నప్పుడు కూడా నేను బాలకృష్ణ గారితో సినిమాలు చేస్తున్నప్పుడు, మా ఫాదర్ ప్రొడక్షన్లో చేస్తున్నప్పుడు కూడా ఆది, చెన్నకేశవరెడ్డి, లక్ష్మీ నరసింహ ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా కాంచన వరకు కూడా ఆడియన్స్ సినిమా బాగుందంటే తొండలు తొండలు ఒక ఫెస్టివల్ లాగా వెళ్ళిపోయేవాళ్ళు సార్.
Lakshmi Narasimha,
ఇప్పుడు ఏంటంటే చాలా మూడు రోజులు పరిమితం అయిపోయింది వాళ్ళకి.
అవును
మనం ఏదో ఒక డిఫరెంట్ సినిమా, ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం మన సినిమా ద్వారా, ఒక పోస్టర్ ద్వారానో ట్రైలర్ ద్వారా అది కంపల్సరీ రిఫ్లెక్ట్ అయ్యే రోజుల్లో ఉన్నాం. ఇప్పుడు కొన్ని సినిమాలు ఏంటంటే కొన్ని సినిమాలు చూసి ఇది ఓటీటీలో చూసేద్దాం రా అంటాడు,
అవును, వెయిట్ చేస్తారు ఓటీటీ వచ్చే వరకు.
ఓటీటీ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు.
మీరు మరి మీ ఇండస్ట్రీ వాళ్ళు ఓటీటీ కూడా వెంటనే వదిలేస్తున్నారు ఓటీటీలు, మరి దానికి అక్కడ.
నేను ఇండస్ట్రీ గురించి మాట్లాడేంత గొప్ప కాదు సార్.